హాయ్ అండి. నమస్తే. ఆహ్, ఈ నల్ల శనగలు మీలో ఎంతమంది చేస్తారో కామెంట్స్‌లో పెట్టండి. దానికోసం నేను ముందు రోజు రాత్రి నానబెట్టుకొని, నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని, తీసుకొని ఇప్పుడైతే చేస్తున్నాను. వీటిని గుగ్గిళ్ళు అని కూడా అంటారు కదా! శ్రావణ మాసంలో ఎక్కువగా ఇది నైవేద్యం పెట్టడానికి యూజ్ చేస్తారు. కానీ పిల్లలకి స్నాక్స్ లాగా పెడితే ఇది బలానికి బలం ఉంటుంది. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. సో, ఇది చేసుకుంటూ మనం మనకిష్టమైన మంచి మాటలోకైతే వెళ్ళిపోదామండి. మైండ్‌ఫుల్‌నెస్ అలాగే రిలాక్సేషన్ టెక్నిక్స్ అంటే ఏంటి అనుకుంటున్నారా? ప్రశాంతంగా ఉండడానికి డీప్ బ్రీత్, అలాగే ధ్యానం, ఆహ్, మీకు నచ్చిన ఆహ్, ఒక ప్లేస్ గురించి కానీ, నచ్చిన విషయం గురించి కానీ విజువలైజేషన్ వంటి టెక్నిక్స్‌ని ఉపయోగించడం వలన భావోద్వేగాలకు అంటే ఎమోషన్స్‌కి అతిగా స్పందించకుండా ఉంటామండి. అంటే దానివల్ల మనకి టెన్షన్, డిప్రెషన్ ఇలాంటివి, తీవ్రమైన ఒత్తిడి ఇలాంటివి మనకి రాకుండా హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అండ్ మనకు ఒక సక్సెస్ వచ్చిందనుకోండి, ఆ సక్సెస్‌ని చూసి గర్వం పెంచుకోకూడదండి. ఓ మురిసిపోకూడదు. అది ఒక స్టెప్ మాత్రమే, ఒక అడుగు మాత్రమే, కానీ గమ్యం కాదు. అదే గమ్యం కాదు. అలాగే అవరోధాలు మన ఆలోచనలకు పదును పెట్టి కొత్త శక్తినిస్తాయండి. మనకేదైనా అవరోధం రాగానే డిసప్పాయింట్ అయిపోయి మనం అయ్యో ఇది చేయలేకపోయామే అనుకునే బదులు ఓటమి వచ్చిన తర్వాత దాని నుంచి వచ్చిన ఎక్స్పీరియన్స్తో మళ్ళా మనం విజయం కోసం ప్రయత్నించాలి. ఒకసారి దెబ్బతింటేనే కదా తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో, ఎంత శక్తి ఉందో అనేది. సో ఇలా మాట్లాడుతూ మనం ఈ గుగ్గిళ్ళనైతే ఫినిష్ చేసేసుకున్నామండి. అంతే, మూత పెట్టేసుకుంటే కాసేపటికి అయిపోయినట్టే. సో మీరు ఇలాగే చేస్తారా? ఇంకా ఏవైనా డిఫరెంట్గా చేస్తే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? చూస్తున్నారా? నచ్చితే ఒక లైక్ పెట్టండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి తెలియచేసేయండి. నేను కొంచెం ధనియా పొడి వేసానండి. వెయ్యాల్సిన అవసరం లేదేమో, కానీ కొద్దిగా టేస్ట్ బాగుంటుందని కొద్దిగా ధనియా పౌడర్ వేసానమాట. ఇంతకీ Srilu Tvని సబ్స్క్రైబ్ చేశారా మీరు? చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో టేస్ట్ అయితే అదిరిపోయిందండి, నిజంగా చాలా బాగుంది. వేడి వేడిగా ఉంది కదా. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీరనైతే వేసేసుకుందాం. మేమైతే బౌల్స్లో వేసుకొని టేస్ట్ కూడా చేసేసామండి. మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. సరేనా? Bye bye, thank you.